ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము మీ హృదయంలోకి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? ప్రతిరోజు మన జీవితంలో ఎదురయ్యే ప్రతి పరిస్థితిలోనూ దేవుడు తమ నమ్మకస్తులకు ఒక ఆశ్చర్యకరమైన మార్గాన్ని సిద్ధం చేస్తాడు. ఈరోజు వాగ్దానంలో ఒక గొప్ప బోధ ఉంది. మనం అర్థం చేసుకోలేని సంఘటనలు కూడా చివరకు మన మంచికే మారుతాయని దేవుడు హామీ ఇస్తున్నాడు. ఈరోజు దేవుని వాగ్దానము రోమీయులకు ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. రోమా ఎనిమిది ఇరవై ఎనిమిదో వాక్యం ఇలా ఉంది: దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు జరుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అని. ఈ వాక్యం ద్వారా దేవుడు చెప్తున్నాడు, మనం కేవలం బాగున్నప్పుడు కాదు, మనం బాధలో ఉన్నా, సమాధానం లేని పరిస్థితులు ఉన్నా సమస్తము సమకూడి మన మేలుకే జరుగును అని. ఈ వాక్యంలో మూడు ముఖ్యాంశాలున్నాయి. ముఖ్యంగా మొదటిది, దేవుణ్ణి ప్రేమించు వారికి. అంటే ఇది ఒక సంబంధం గురించి మాట్లాడుతుంది. దేవుణ్ణి ప్రేమించేదెవరు? ఆయన ఆజ్ఞలను గౌరవించేవారు, ఆయనపై విశ్వాసం ఉంచేవారు, ఆయన చిత్తానికి అనుగుణంగా నడిచేవారు. రెండోదిగా, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి. మన జీవితంకి దేవునికి ఒక నిర్దిష్టమైన యోజన ఉంది. మనం యాదృచ్ఛికంగా ఈ లోకంలోనికి రాలేదు. దేవుని పిలుపు అనేది పవిత్రమైనది, అది పరలోక గమ్యాన్ని కలిగినది. మూడోదిగా, మేలు కలుగుటకే సమస్తము సమకూడి జరుగుచున్నవి అని. మనకు అనుకూలమైనది, విరుద్ధమైనది, బాగున్నది, కష్టమైనది అన్నీ కలిసి మన మేలుకి జరిగేలా దేవుడు సిద్ధం చేస్తాడు. మన దృష్టిలో ఇది అర్థం కాకపోవచ్చు, కానీ దేవుని దృష్టిలో ఇది శాశ్వత ఫలితానికి దారితీస్తుంది. దీనికి ఒక గొప్ప ఉదాహరణ పౌలు జీవితం. పౌలు జీవితంలో ఎన్నో అవమానాలు, జైలు శిక్షలు, శరీర బాధలు, ప్రాణాపాయాలు ఎదురైనా కూడా ఆయన చెబుతున్నాడు, ఇవన్నీ నా మేలు కోసం జరిగాయి అని. ఫిలిప్పీలకు మొదటి అధ్యాయము పన్నెండవ వచనంలో ఆయన ఇలా చెప్తున్నాడు, ఇవన్నీ సువార్త ప్రచారానికి ముందడుగు అయ్యాయి అని. పౌలు గారు చెరసాలలో ఉన్నప్పుడే ఆయన గొప్ప సందేశాలు రాశాడు. ఇవే మనకిప్పుడు పరిశుద్ధ గ్రంథంలో భాగంగా ఉన్నాయి. అంటే మనకేమో పౌలు గారు కష్టాలు పడుతున్నట్టు, దుఃఖంలో ఉన్నట్టు, వేదనా పర్వంలో ఉన్నట్టు కనిపించవచ్చు. కానీ మనం చూసినట్టు కాదుగా, దేవుడు అవన్నీ సమకూర్చి ఒక మంచి ఫలితానికి, అంటే ఆ శ్రమలు మార్చాడు. అలాగే మన జీవితంలో కూడా మనం పడుతున్న కష్టాలు, కన్నీళ్ళు, అవమానాలు అన్నీ సమకూడి మన మేలుకే వచ్చేలా దేవుడు ప్రణాళిక రచించాడు. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోవాలంటే మనం ఎలా ఉండాలంటే, ముఖ్యంగా ఆత్మవిశ్వాసంతో జీవించాలి. పరిస్థితులు ఏవైనా దేవుడు మేలు చేస్తాడనే నమ్మకంతో జీవించాలి. రెండోదిగా, ఆయన ప్రేమలో నిలిచి ఉండాలి. ఆయన మాటలను పాటిస్తూ, ఆయన గురించి ధ్యానం చేస్తూ ఆయనతో సంబంధాన్ని బలపరిచేలా ఉండాలి. మూడోదిగా, పరిస్థితులను క్షణికంగా కాకుండా శాశ్వత దృష్టితో చూడాలి. ఇప్పట్లో మేలు కనబడకపోయినా నమ్మకంతో ఎదురు చూడాలి. నాలుగోదిగా, ధైర్యంగా ఉండాలి. శ్రమలు వచ్చినా వెనకడుగు వేయకుండా సమస్తము సమకూడి నా మేలుకే వస్తాయనే విశ్వాసంతో జీవించాలి.
ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నీవు నన్ను ప్రేమించినట్టు నేను నిన్ను ప్రేమించాలనుకుంటున్నాను ప్రభువా. నా జీవితంలో ప్రతి పరిస్థితిని నీవు సమకూర్చి నా మంచి కోసం నడిపిస్తావని నమ్ముతున్నాను ప్రభువా. నా దృష్టికి కనిపించని విషయాలు నమ్మకంతో విశ్వసించడానికి నాకు శక్తినిమ్ము. నీ పిలుపును గౌరవించి నీ యోజనను నడవడానికి నాకు జ్ఞానాన్ని, సహనాన్ని అనుగ్రహించుము. ఈరోజు నీ వాగ్దానాన్ని నా జీవితంలో ఉంచుకొని నిన్ను స్తుతించుచు ముందుకు సాగుటకు నాకు సహాయపడమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.